Hi friends, welcome to Bunny Dairy farm channel friends. ఇప్పుడు మీ ముందుకు సరికొత్త వీడియోస్ వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తుంది గోదావరి గట్టు వలంధర్రేవు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా చూపిస్తాను ఈ వలంధర్రేవు యొక్క అందాలు. మీకు గోదావరి చాలా క్లారిటీగా కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా మ్యాటర్ ఉంటుంది. ఈ వీడియో మిస్ అయ్యారంటే ఇంకా మీరు అనవసరం నాకు తెలిసి. ఇలాంటి మా గోదావరి తప్పితే ఇంకెక్కడ కనపడవు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా క్లారిటీ చూపిస్తారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది చాలా అద్భుతంగా కట్టారనమాట. దగ్గర దగ్గర నూట యాభై సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్ ఇది కట్టి. ఈ మధ్యకాలంలో కదా కట్టింది దీన్ని. చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. కింద టెంపుల్ ఉంది ఫ్రెండ్స్, ఇది చెట్టు దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఫ్రెండ్స్, ఇది ఆంజనేయ స్వామి గుడి ఇది. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మీకు అద్భుతం చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. గోదావరి తల్లి ఇక్కడ పుష్కరాల టైంలో పుష్కర స్నానాలు చేయడానికి వేలాది మంది వస్తారు ఫ్రెండ్స్, ప్రజలందరూ కూడా. తప్పకుండా చూడాలి ఫ్రెండ్స్ మీరు. గోదావరి చాలా క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇది అవతల పక్క కనిపిస్తున్న ఇల్లు వచ్చేసి సఖినేటిపల్లి లంక ఫ్రెండ్స్. ఇది లంక లోపల ఇల్లు అనమాట ఫ్రెండ్స్. ఇది జూమ్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూసారు ఫ్రెండ్స్, గోదావరి చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. అదంతా లంకే ఫ్రెండ్స్, కొబ్బరి తోటలు మొత్తం అంతా కూడా. పుష్కరాలకు వచ్చిన వాళ్ళకి స్నానాలు చేయడానికి ఫ్రెండ్స్ అది. ఇక్కడ స్నానాలు చేస్తారు ఫ్రెండ్స్. గోదావరిలో చేసిన తర్వాత కొంతమంది ఈ వాటర్తో కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఎదురుగా మీకు రౌండ్ కూడా కనపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఆ రౌండ్గా కనపడేది బోటింగ్ పెట్టారు ఫ్రెండ్స్ అప్పట్లో. బోటింగ్ పెడితే తర్వాత గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి బ్యాన్ చేయించారు ఫ్రెండ్స్. బోటింగ్ అనేది కొంచెం డేంజర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ పార్ట్ టైంలో బాగుంటుంది, కానీ పోర్ట్ టైంలో సముద్ర వాటర్ అనేది గోదావరిలోకి చాలా ఎక్కువగా వచ్చేసి లోపల లాక్కెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి దాన్ని బ్యాన్ చేశారు ఫ్రెండ్స్ ఇది. అయితే ఇక్కడ రెండు స్టీమ్ స్టీమర్ బోట్లు ఉండేవి ఫ్రెండ్స్. ఆ ముందుకెళ్ళే కొద్ది పంట ఉంటుంది ఫ్రెండ్స్, పంటి గోదావరి దాటడానికి.
చాలా బాగుంది ఫ్రెండ్స్ ఆ బండి అనేది. ప్రస్తుతానికి భోజనం టైం అనుకుంటా, అందుకే ఆపేశారు. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు, లేదంటే ఈ వీడియోలో కంటిన్యూ అయ్యేట్టు చూస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు కిందకి వెళ్ళి కింద కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. సాయంత్రం టైంలో అయితే చాలామంది ఉంటారు ఫ్రెండ్స్, పగలు కదా ఎవరు లేరు ఫ్రెండ్స్. ఈవినింగ్ టైం ఇవి అయితే మరుగుదొడ్లు ఫ్రెండ్స్. ఇవి మొక్కజొన్న పొత్తులు ఫ్రెండ్స్. ఇవి బండి ఇక్కడ కాలం చేసిన వాళ్ళకి పిండ ప్రదానం కూడా చేస్తారు ఫ్రెండ్స్.
హలో హలో, చెప్పు. మీరు తాగేసి వెళ్తాం రేవులో తాగేసి.
ఫ్రంట్ వ్యూ ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ వ్యూ అనమాట ఫ్రంట్ నుంచి.
ఇంకేంటమ్మా, నువ్వే చెప్పాలి. సౌండ్ తగ్గించమ్మా టీవీ. టీవీ సౌండ్ తగ్గించమ్మా. సరే పెట్టేనా ఫోను? పెట్టేస్తున్నాను అయితే. హలో.
ఇది వచ్చేసి ఇందాక నుంచి ఇందాక దూరంగా చూపించాం కదా ఫ్రెండ్స్ మీకు, ఇది ఆ దూరంగా చూపించింది అనమాట. ఇప్పుడు చాలా దగ్గరికి వచ్చాం మనం, దగ్గర వచ్చి చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ బాగా దగ్గరగా చూస్తున్నాను, దగ్గరికి వచ్చాను అనమాట. పక్కనే ఈ స్టెప్స్ అయ్యి లోపలికి చూస్తాను ఫ్రెండ్స్ మీకు. అసలు డౌన్గా ఉంది ఫ్రెండ్స్ ఇది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వెనక వైపు ఫ్రెండ్స్ ఇది. అది వచ్చేసి ఇందాక చూపించాం కదా ఫ్రెండ్స్, ఇది వలంధర్ రేవు అదనమాట. అది ఇది వచ్చేసి బోటింగ్ అని చెప్పాను కదా, బోటింగ్ దాని లోపల చూపించాను కదా అదనమాట. ఈ ఫ్రంట్కి వెళ్తే నేను ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి బాపు కళాక్షేత్రం ఫ్రెండ్స్. ఇది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఇందాక చూసింది మీరు పుష్కర్ ఘాట్, అది పుష్కర్ ఘాట్ బోటింగ్ ఏరియా అది. ఇది బాపు కళాక్షేత్రం. చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్, ఫోన్ కూడా హీట్ ఎక్కిపోతుంది. వీడియో అనేది నాకంటికే కనపడతలేదు ఎలా తీస్తున్నాం ఏంటనేది. వీడియో చాలా మంచిగా వచ్చిందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇగో బోటింగ్ పక్కనే ఫ్రెండ్స్. ఇది ఇది దాని లోపల వ్యూ ఫ్రెండ్స్. ఇది గేటు రౌండ్ అంటే పెద్దగా పట్టించుకోక వదిలేశారు కదా ఫ్రెండ్స్, అందుకని చూడడానికి ఇలా అయిపోయింది ఇది. కానీ కట్టడం మాత్రం చాలా అద్భుతంగా కట్టారు ఫ్రెండ్స్. ఇది అంతా గోదావరి ఫ్రెండ్స్, కోట మీద ఉంది. చాలా చక్కగా కనిపిస్తుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఒక అద్భుతమైన గుడి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ సూర్య భగవానుడి గుడి చాలా ఎలివేషన్ ఇచ్చారు ఫ్రెండ్స్ దీనికి. మొత్తం స్టీల్ పైపులతోటి డెకరేట్ చేశారు. ఇలాంటి అందాలు అద్భుతాలు మన నరసాపురంలో దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇవి. ఎందుకంటే ఇక్కడ దేనికైనా సరే చాలా ప్రయారిటీ ఇచ్చి మరి చేస్తారు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో కూడా అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే కనబడతాయి ఫ్రెండ్స్. ఇవి ఈ పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో రెండు కూడా ఇలాంటి ఎలివేషన్కి చాలా ప్రయారిటీ ఇస్తారు ఫ్రెండ్స్. ఎక్కువ శాతం అనేది మీకు ఎక్కువ వ్యూ చూడాలన్నా, ఇంట్రెస్టింగ్ ఉండే ప్లేసెస్ ఉండాలన్నా కానీ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు మ్యాక్సిమం రెండు అవుతుంది ఫ్రెండ్స్, రెండు ఆ టైంలో వచ్చాను, అందుకని ఈ రకంగా హీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో తీస్తున్నానే కానీ ఈ వీడియోలో ఏం తీస్తున్నానో ఏం కనపడుతుందో నాకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో వస్తే కొంచెం క్రౌడ్గా ఉంటుంది ఫ్రెండ్స్, అప్పుడు తీయడానికి అనేది అవ్వదు ఫ్రెండ్స్. అందుకని ఈ టైంలో వచ్చాను నేను. ఇప్పుడు బాబు గారి బొమ్మ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. త్రిపుర సుందరి దేవి ఆలయం ఫ్రెండ్స్ ఇది.
Hi friends, bye friends. ఇంకా.